హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు పనసకాయతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. స్టవ్ మీద గిన్నెతో వాటర్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేలోగా మనం ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దీంట్లోకి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని నానబెట్టుకుందాము. ఈ పనసకాయ ముక్కలు అయితే ఇక్కడ రెడీ అయిపోయానండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఈ ఉడికిన వాటిని వీటి నుంచి వాటర్ వేరు చేసేసి వీటన్నింటినీ వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్టు, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్, ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని ఒక చెక్క నిమ్మకాయ ఇందులో పిండి ఈ అన్నింటినీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటిని కూడా పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు వేరొక బౌల్లోని కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మనం రైస్కి సరిపడా వాటర్ని దీంట్లో వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యంకి 4 గ్లాసుల వరకు, ఒక 5 గ్లాసుల వరకు వాటర్ వేసి మరిగించుకోవాలి. దీంట్లో చిన్న నిమ్మకాయ చెక్క కూడా వేసుకోవాలి. ఇలాగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి ఒక 2 మీడియం సైజు టమాటాలని ఇలా ఫైన్ పేస్ట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇది వేగేలోగా దీంట్లోకి మనం ముందుగా కడిగిపెట్టి ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రైస్ బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. మనం రైస్ ఇలా విరిపినట్లయితే, మజ్జిగ విరిగినట్లయితే బాయిల్ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ పనసకాయ ముక్కల్ని ఈ ప్యాన్కి మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వాటర్ నుంచి రైస్ని వేరు చేసేసి ఇలా పొరల పొరలుగా వేసుకోవడమే. అంతటికి స్ప్రెడ్ చేసుకొని దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ని, కొద్దిగా కొత్తిమీర, పుదీనాని ఇలా వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. దీనికి ప్లేటు ఇలా మూత పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టినట్లయితే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.